కాకినాడ జిల్లాలో నిరుద్యోగ నిర్మూలన దిశగా వికాస ప్రాజెక్టు ఆధ్వర్యంలో చేపట్టిన మహత్తర కార్యక్రమం పెద్ద ఎత్తున ఫలితాలు ఇస్తోంది. పిఆర్ కాలేజీలో డిగ్రీ పూర్తి చేసిన 128 మంది యువ అభ్యర్థులు బెంగళూరు టాటా ఎలక్ట్రానిక్స్ కంపెనీలో ఉద్యోగ అవకాశాలు దక్కించుకోవడంతో కళాశాల ఆవరణలో కొలువుల కోలాహలం నెలకొంది. మొత్తం 3 లగ్జరీ బస్సుల్లో ఎంపికైన విద్యార్థులను బెంగళూరులోని హోసూర్ సమీపంలో ఉన్న టాటా ఎలక్ట్రానిక్స్ ప్లాంట్కు పంపే కార్యక్రమాన్ని వికాస ప్రాజెక్టు డైరెక్టర్ లచ్చారావు ప్రత్యక్ష పర్యవేక్షణలో నిర్వహించారు. ప్రభుత్వం తరఫున యువతకు ఉద్యోగాలు కల్పించాలని కలెక్టర్ ఇచ్చిన స్పష్టమైన ఆదేశాల మేరకు వికాస సంస్థ ఆధ్వర్యంలో భారీ స్థాయిలో జాబ్ మేళా నిర్వహించారు. దాదాపు వందలాది మంది అభ్యర్థుల్లో మెరిట్ ఆధారంగా ఎంపిక చేసిన విద్యార్థులకు తక్షణమే నియామకాల కోసం ప్రత్యేక రవాణా సౌకర్యాన్ని ఉచితంగా అందించారు. అభ్యర్థులు సౌకర్యవంతంగా ప్రయాణించేందుకు ఆధునిక వసతులతో కూడిన లగ్జరీ బస్సులు సిద్ధం చేసి కార్యాలయ సిబ్బంది స్వయంగా ఆ బస్సుల వద్ద నిలిచి అన్ని ఏర్పాట్లను పర్యవేక్షించారు. అనంతరం జిల్లా రెవెన్యూ అధికారి జె వెంకట్రావు జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రాజెక్టు డైరెక్టర్ లచ్చారావు మాట్లాడుతూ ప్రభుత్వం నిరుద్యోగ యువతకు చేయూతనందించాలనే ఉద్దేశంతో చేపట్టిన ఈ కార్యక్రమం అనేక కుటుంబాలకు ఆశాకిరణంగా మారిందన్నారు.
స్వామి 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 స్వామి, మీరు వెనక్కి రండి. ఓకే, నేను పెడతాను స్వామి. కంగారు పడితే అయిపోయిందని చెప్పకే స్వామి.
అదే నేను ఎందుకు మాట్లాడి నాకు ఇచ్చింది నేను చాలా క్లారిటీ
స్వామి
అయిపోయిందా?
వాయిస్.
500 మంది పిల్లలు జాయిన్ అయ్యారు సార్. వీళ్ళతో పాటు ఇంకొక 700 మంది పిల్లలు వస్తారు సార్. ఈ మా టార్గెట్ డిసెంబర్ నెలలో కనీసం ఒక 2000 మంది పిల్లల్ని జాయిన్ చేయాలనేది మేము టార్గెట్ వర్క్ చేస్తున్నాం సార్. అందరూ కూడా ఒక ఫోటో తీయండి, ఓకేనా?
ఓకే స్వామి.
నమస్తే అండి, నా పేరు లచ్చారావు, నేను వికాస పీడీగా పనిచేస్తున్నాను. జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం జిల్లాలో ఉన్న నిరుద్యోగ యువతకి పెద్ద మొత్తంలో ఉద్యోగ అవకాశాలు కల్పించమని కలెక్టర్ గారు ఆదేశించి ఉన్నారు. ఆ విధానంలో ఓసూరులో ఉన్న టాటా ఎలక్ట్రానిక్స్ కంపెనీ వారిని మేము సంప్రదించడం జరిగింది. వారు జిల్లాలోని సుమారుగా ఒక 5000 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి మాకు అవకాశం కల్పించారు. ఆ క్రమంలో ఈరోజు మేము సుమారుగా ఒక 120 మంది డిగ్రీ చదివిన అభ్యర్థుల్ని ఈరోజు ఓసూరుకి పంపించడం జరుగుతుంది. వీరందరూ కూడా రేపు మార్నింగ్ ఓసూరు వెళ్ళి రేపు కంపెనీలోకి జాయిన్ అవ్వడం కూడా జరుగుతుంది. వీరికి సుమారుగా 19,000 సిటీసీ ఇచ్చి ఫుడ్, అకామిడేషన్, ట్రాన్స్పోర్ట్ కూడా కంపెనీ కల్పిస్తుంది. ఇదంతా కూడా జిల్లా కలెక్టర్ గారి యొక్క ఆదేశానుసారము ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఎవరి దగ్గర ఎటువంటి రుసుము కూడా తీసుకోకుండా.
Okay sir.
ఈరోజు జిల్లా కలెక్టర్ వారి యొక్క ఆదేశానుసారం వికాస ఏదైతే ఆర్గనైజేషన్ ఉందో వికాస ఆర్గనైజేషన్ వారి యొక్క ఆధ్వర్యంలో సుమారు 121, 128 మంది ఎవరైతే ఉద్యోగార్థులు ఉన్నారో వీళ్ళందరినీ హోసూర్ జిల్లా కర్ణాటక స్టేట్లో టాటా ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్లో వాళ్ళు పనిచేయడానికి గాను ఈరోజు 3 బస్సుల్లో పంపించడం జరుగుతుంది. ఇదివరకే అక్కడికి 500 మందిని పంపించారు. వాళ్ళు ఇప్పటికే సక్సెస్ఫుల్గా పనిచేస్తున్నారు. వీళ్ళతో పాటు వీళ్ళ సూపర్వైజర్స్ వాళ్ళందరూ కూడా వెళ్ళి ఈ విద్యార్థులను ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ అక్కడ అడ్మిట్ చేయడం జరుగుతుంది. ఈ డిసెంబర్ నెలలో 2000 మంది వరకు టార్గెట్ పెట్టుకోవడం జరిగింది. 2000 మందిని కూడా అక్కడ.